డప్పు కొట్టు రాజన్న దరువు దద్దరిల్లాలే, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలే. డప్పు కొట్టు సీనన్న దరువు దద్దరిల్లాలా, ఒకటై ఊరంతా ఫ్యాను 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 ఫ్యాను. Fan వచ్చిన తర్వాత మనం చల్లగుంటాం 5 ఏళ్ళు. ఈ ఒక్కసారికి మన జగన్మోహన్ రెడ్డి అన్నకు ఛాన్స్ ఇవ్వాలా? అభ్యర్థి ఎవరైనా సరే జగనన్న ముఖం చూడాలా? చూస్తారు కదా, గెలిపిస్తారు కదా. రాజన్న దరువు దద్దరిల్లాలా, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలా. వైఎస్ జగన్ అన్నకు ఓటు వెయ్య పోదామే, పోదామా? వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే. వైఎస్ జగన్ అన్నకు ఓటు వెయ్య పోదామే, వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే. వైసీపీ జెండా ఏడ ఎగిరేద్దాం రండయ్యా, వైసీపీ జెండా ఏడ ఎగిరేద్దాం రండయ్యా, జగనన్న యుద్ధ ఢంక మోగిద్దాం రండయ్యా. డప్పు కొట్టు రాజన్న దరువు దద్దరిల్లాలే, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలా. అడిగి చూడు ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవం, రాజన్నే నిలిపినాడు నిండు జీవితం. నిలిపినాడా? నిలిపినాడా? ఆరోగ్యశ్రీతోని వైద్య సేవలు పేద ప్రజలకు అందించను వైఎస్ ఆనాడు. అందించినాడా ఆరోగ్యశ్రీ? కుయ్ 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 అని మన ఊర్లకు వచ్చి ఎవరికైనా ఏదన్నా ఆపద అయితే చాలు, విత్ ఇన్ సెకండ్స్ లో మన ఇంటికి వచ్చేస్తుంది ఆరోగ్యశ్రీ. ఇప్పుడు రానివ్వట్లేదులే, ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది మనది కాదు కాబట్టి రానివ్వట్లేదు. అప్పుడు ఎట్లా ఉండే?
అదిగదిగో నవసూర్యుడే, కణకణము జనమంటూ వెలిగే. అదిగదిగో మన నేత తడే, అణువణువు మన కోసం కరిగే. అదిగదిగో నవసూర్యుడే, కణకణము జనమంటూ వెలిగే. అదిగదిగో మన నేత తడే, అణువణువు మన కోసం కరిగే.
జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే, అలిగిన నేలకు బాసట నిలిచే ధైర్యం తానే, ఈ మన్నుకు రుణపడి ప్రాణం పంచే స్నేహం తానే. ఏ వేదన ఎదురైనా తను తొనకని కిరణం రా, ఆ వేదన గుండెలకి తన నవ్వొక ఊరటరా, ఈ ప్రజలను పిలిచే
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాజన్న ముద్దు బిడ్డ రాజన్న, రాజన్న ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అడిగింది ఇస్తాడు మన జగనన్న, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న. కదా ముద్దు బిడ్డ, ముద్దు బిడ్డ రాజన్న, ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్త మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలోన వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చక కదిలాడు పేదల తలరాత. రాజన్న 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 ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న, మల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను వెల్ల సేవ గుణము గల్ల మన జగనన్న, గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాజన్న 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 రాజన్న. గిర్రా గిర్రా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయి నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిర్రా గిర్రా పడి లేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా. నవరత్న నగరాలు తెచ్చావన్నా, నలుదిక్కులు దీవించగా గలిచినవన్నా, నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. రాజన్న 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 ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఫ్యాను.
సూపర్! Once more. Rayalaseema ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. రాజన్న ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది రాజన్న
ముద్దు బిడ్డ మా జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
నా ముద్దు
మా జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
పాట పాడేస్తున్నా. గిరా గిరా ఎవరు పాడతారు? గిరా
తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా వైఎస్.
రాజన్న ముద్దు బిడ్డ రాజన్న, రాజన్న ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. రాజన్న ముద్దు బిడ్డ.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా వైఎస్ఆర్ ఫ్యాను మేము. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, వైఎస్ఆర్ జగనన్న ఫ్యాను. జై.
ఆడోళ్ళం కాదు మేము, ఏ బాపో పంచారు చా తాయం దత్తయ్యం తాయం దత్తయ్యం. రాజన్న ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. మీరు చేయలేదు ఒక్క స్టెప్ కూడా. ఏయ్ మీరు పాడాలా? మీరే పాడాలి.
రాయలసీమ ముద్దు బిడ్డ మా జగనన్న, నీ వెంట జనం జనం చూడవే అన్నా.
రాజన్న రెడీ, రాజన్న ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.